Bigg Boss హౌస్లో ఫినాలి దగ్గర పడుతూ రావడంతో హౌస్ లోపలికి ఒక్కొక్క సెలబ్రిటీ వచ్చేస్తున్నారు. ఈసారి తగ్గేదే లేదు అంటూ ఓంకార్ అన్న ఎంటర్ అయిపోతూ వచ్చేసారు. ఇక ఓపెన్ డోర్స్ని చూసేసరికి ఒక్కసారిగా హౌస్ మేట్స్ అంతా థ్రిల్ అయిపోవడమే కాదు, ఓంకార్ని చూసి సర్ప్రైజ్ కూడా అయిపోతూ వచ్చేసారు. ఇక హౌస్లో వచ్చిన ప్రతి సెలబ్రిటీ కూడా ఏదో ఒక టాస్క్లతో ఎంటర్టైన్ చేస్తూ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈసారి ఫ్లవర్ని తీసుకొచ్చి పుష్ప ఫ్లవర్ని కాదు నేను ఫైర్ని అంటూ ఓంకార్ గారు రెచ్చిపోతూ కనిపించేశారు. ఇక హౌస్ మేట్స్ని ఇలా డివైడ్ చేసి అయితే టాస్క్లు పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో అయితే తనని ఎవరైతే ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకైతే ఒక రెడ్ రోజ్తో పాటు ఒక రెడ్ పవర్ఫుల్ మూమెంట్ కూడా ఇస్తారంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక మొదటగా గౌతమ్ నుండి మొదలు పెట్టేశారు. రొమాంటిక్ బై గౌతమ్, నీ ప్రియురాలికి ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే ఇక తను పాట రూపంలో అయితే తన మనసులో మాటలు చెప్తూ వస్తాడు. ఇక రోహిణి నువ్వు I love you అని వేరే యాంగిల్లో చూపించగలవా అమ్మ, యానిమల్ యాంగిల్ అంటే ఇక కోతి లెక్కలో తనైతే తన లవ్ యాంగిల్ని చూపిస్తూ ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇక మొత్తానికి ప్రేరణను కూడా వదిలిపెట్టకుండా ఫాస్ట్ ఫ్యూచర్ అంటే కన్ఫ్యూజ్ చేసుకుంటూ వచ్చేసారు ఓంకార్ అన్న.